కొన్ని రాసులకు మిశ్రమ ఫలితాలు కలుగుతాయి. మరికొన్ని రాసులకు శుభ ఫలితాలు కలుగుతాయి. ఏ రాసుల వారికి ఏ విధంగా కలిసి వస్తుందనే విషయాన్ని తెలుసుకుందాం. ధనస్సు రాశి సమాజంలో గౌరవ మర్యాదలు పెరగడంతో పాటు కీర్తి ప్రతిష్టలు కలుగుతాయి. జీవితంలో సుఖ సంతోషాలు లభించి ఆధ్యాత్మిక పరమైన విషయాల పట్ల ఆసక్తి పెరుగుతుంటారు. వృత్తుల్లో ఉన్నవారికి జీవితంలో ఆటంకాలు ఎదురవుతుంటాయి. ప్రస్తుతం అవి తొలగిపోతాయి. కష్టపడి పనిచేయడం వల్ల మంచి లాభాలున్నాయి. ఎంత శ్రమపడితే అంత లాభాన్ని పొందుతారు. ఆర్థిక పరిస్థితి బాగుండటంతో మానసిక ఒత్తిడి నుంచి విముక్తి లభిస్తుంది. మిథున రాశి అనారోగ్యంతో బాధపడుతున్న వారికి ఈ సమయం కొంత ఊరట కలిగిస్తుంది. ఆధ్యాత్మిక యాత్రలు చేస్తూ కొన్ని దేవాలయాలను సందర్శిస్తారు. వ్యాపారాల్లో ఉన్నవారికి ఈ సమయం బాగా కలిసి వస్తుంది. కొత్త పెట్టుబడులు పెట్టి అనుకున్న పనులు పూర్తి చేస్తారు. కుటుంబంలో సోదరుల నుంచి సంపూర్ణమైన మద్దతు లభించి అనుకున్న పనులు పూర్తి చేస్తారు. ఉద్యోగస్తులకు వారు పనిచేసే చోట పై అధికారుల నుంచి మద్దతు లభించి పదోన్నతి పొందుతారు. మీనరాశి కేతువు సంచారం వీరికి అనేక ప్రయోజనాలు కల్పిస్తుంది. ఎటువంటి పని తలపెట్టినా విజయం దక్కుతుంది. కానీ కొన్ని కొన్ని విషయాల్లో మాత్రం ఎంతో జాగ్రత్తగా ఉండాల్సి ఉంటుంది. ఆర్థికంగా మంచి లాభాలు కలుగుతాయి. కొన్ని పనులకు సంబంధించి ఎంతో జాగ్రత్తగా నిర్ణయాలు తీసుకోవలసి ఉంది. లేదంటే తీవ్రంగా దెబ్బతినే ప్రమాదం కనపడుతోంది. అనారోగ్యం నుంచి విముక్తి కలగడంతో ఎంతో చురుగ్గా వ్యవహరిస్తుంటారు.